అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం సాక్షి ఆఫీస్ని ఎందుకైతే ముట్టడించామో మీ అందరికీ తెలుసు. మన అమరావతి లేడీస్ మీద అసభ్య పదజాలం యూజ్ చేసి ఎంతో అవమానించినటువంటి ఈ సాక్షి యాజమాన్యాన్ని, సాక్షి ఆఫీస్ని ముట్టడించడం జరిగింది. ఎందుకంటే ఒక ఆడదాన్ని ఎంత కిరాతంగా విమర్శించాలో అంత బాధ్యతారహితం లేకుండా ఆయన ఒక ప్రెస్ మీట్లో కూర్చున్నాను, ఇంతమంది ప్రజలు చూస్తున్నారు, ఇంతమంది ఆడవాళ్ళు చూస్తున్నారు అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఒక అమరావతి ఒక ప్రాంతాన్ని విభేదించి ఒక ప్రాంతం లేడీస్ని ఒక ఆడదానిగా నా నోటితో చెప్పలేనటువంటి పదజాలం ఆయన యూజ్ చేశారు. అలాంటి కిరాతక పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు జరిగింది. మనకి ఈ పీడ తొలగిపోయిందని మేమందరం వేడుకలు చేసుకున్న టైంలో మళ్ళీ ఎలాంటి ఒక న్యూస్ బయటకు రావడం మాకు చాలా బాధాకరమైన విషయం. మనకి పురాణాలు ఇతిహాసాలు చూసి ఉంటాం. ఒక సతీదేవిని శిక్షిస్తే పద్దెనిమిది శక్తిపీఠాలు వెలచాయి. అలాగే ఒక సీతాదేవిని అవమానిస్తే ఒక లంక దహనమైంది. అలాగే ఒక ఒక ద్రౌపదిని అవమానిస్తే మనకి ఒక కురుక్షేత్రం జరిగింది. మన పురాణాలు ఇతిహాసాలు పెద్దలు ఇంత అలా గోచరిస్తున్నప్పటికీ వీళ్ళకి ఏమాత్రం సంబంధం లేనట్టుగా ఇలాంటి వాక్యలు పదజ్వాలాలు దూషించి ఇంత అలా మాట్లాడడం మాకు ఆడవాళ్ళుగా మనం ఈ ప్రాంతంలో ఈ స్టేట్లో మాకు ఇలాంటి వాళ్ళు మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా ఇంత ఆడవాళ్ళు ఇంతమంది స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే దానికి కారణం ఏంటంటే మనకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎన్ని ఏళ్ళు దృష్టిలో పెట్టుకోకుండా ఇలాంటి మాటలు మాట్లాడి ఆడవాళ్ళు బయటికి రావడానికే భయభ్రాంతులు చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చాలా మీటింగుల్లో చెప్తా ఉంటారు ఏంటంటే ఆడవాళ్ళ పట్ల చాలా గౌరవంగా ఉండాలి, చాలా మర్యాదగా ఉండాలని చెప్తా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం గురించి ఎంతో ద్వేషంగా మాట్లాడినప్పటికీ ఆయన ఎప్పుడు భారతీ మేడము, భారతీ రెడ్డి గారు అనే వాక్యించారు తప్ప ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబం జోలికి కానీ వాళ్ళ ఇంట్లో బిడ్డల జోలికి కానీ ఎప్పుడు మాట్లాడడం జరగలేదు. అదేవిధంగా జనసేన పార్టీ అంటే మాకు ఎందుకు ఇష్టం అంటే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, ఆయన మాటలు, ఆయన ఉద్దేశం, ఆయన మాట్లాడే తీరు, ఆయన నడిచే నడవడిక ఎంతో మాకు ఆదర్శప్రాదకంగా ఉంటుంది. అందుకే మేము జనసేన పార్టీలో కూడా ఇంత అలా కంటిన్యూగా తిరగగలుగుతున్నాం. అదేవిధంగా మనం ఇతిహాసాలు పురాణాలు అలాగుంటే మన తమిళనాడు సీఎంను కూడా ఒకసారి అలాగే అసెంబ్లీలో అవమానించారు. ఆవిడ చీర లాగారు. ఆవిడ జయలలిత గారు ఒకటే మాట చెప్పింది, ఒక ఆడదాన్ని అవమానించారు, మళ్ళీ నేను సీఎంగా వచ్చి నేను మళ్ళీ ఇక్కడ ఉంటాననేసి ఆవిడ శబ్దం చేసి వెళ్ళారు. అదేవిధంగా ఒక భువనేశ్వరి మేడం గారిని అవమానించారు. నా భర్త మళ్ళీ సీఎం అయిన తర్వాతే నేను ఇక్కడికి వస్తాననేసి ఆవిడ సవాల్ చేసి వెళ్ళారు. ఆడవాళ్ళ జీవితాలతో మీరు ఆడుకోవద్దు, ఆడవాళ్ళతో గురించి మాట్లాడడానికి మీరు ఎటువంటి ఎటువంటిది కూడా మీకు ఇది లేదు. ఆడవాళ్ళు గౌరవించడం నేర్చుకోండి. ఆడవాళ్ళు బాగుంటేనే ఈ సస్యశ్యామలం కింద ఉంటుంది. ఒక ప్రాంతాన్ని మీరు అవమానించారంటే ఎంత దురదృష్టకరం. రేపన్న రోజున వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా పై పైకి ఉద్యోగాలకు వెళ్తారు, పెళ్లిళ్ళు చేసుకుని అత్తారింటికి వెళ్తారు. ఏంటి ఈ అమరావతి ప్రాంతం గురించి ఎలా వేసీలని మాట్లాడారు ఏంటని ఒక ఆడవాళ్ళని, అక్కడ ఉన్న ఆడవాళ్ళని వాళ్ళ అత్తారిళ్ళల్లో అవ్వచ్చు, వాళ్ళు ఉద్యోగాలు చేసే చోట అవ్వచ్చు, విదేశాలకు వెళ్ళినప్పుడు అడగొచ్చు, వాళ్ళు ఏమని సమాధానం చెప్తారు? అన్నిటికీ మీరు ఈ సాక్షి యాజమాన్యం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సమాధానం చెప్పాలి. అదేవిధంగా మీరు పదే పదే ప్రెస్ ప్రెస్ మీట్లు పెట్టి మా సాక్షి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు ధర్నా చేస్తున్నారు అంటున్నారు తప్ప అక్కడ తప్పు జరిగింది, దాన్ని మేము ఖండిస్తాము, ఇది మీరు బయటకు తీసుకురాకండి, దీంతో వదిలేయండి అని అనట్లేదు. ఎంతసేపు మీరు మాట్లాడే ధోరణి ఏంటంటే మా సాక్షి ఆఫీస్కి వెళ్ళకండి, మేము ఎలాగే మాట్లాడతాము, మీరు అన్ని కట్టుకుని నోరు మూసుకుని ఇంట్లో పడి ఉండండి అంటున్నారు తప్ప మీరు ఈ సాక్షి ఆఫీస్ మీద ఎటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, వాళ్ళ వైసీపీ నాయకులు అవ్వచ్చు, ఒక్కసారి ఖండించడం జరిగిందా? ఖండిస్తే తప్పు అనేది ఎవరన్నా చేస్తారు, కాకపోతే మీరు ఖండిస్తే ఇంతవరకు రాదు కదా ఇది. అదేవిధంగా గత గత ప్రభుత్వంలో మా ఇక్కడ జనసేన వీర మహిళలందరూ కలిపి ఒక వరద వరదల దాని మీద ఒక వినతి పత్రం ఇస్తే ఇక్కడ మాజీ శాసనసభ్యులు కూడా అలాగే మాట్లాడారు. బేవర్స్ ఆడవాళ్ళు అందరూ కూడా కలిసి తెల్లవారితే రోడ్ల మీదకి వచ్చేస్తారని. ఎవరు బేవర్స్ ఆడవాళ్ళు అండి? ప్రజల కోసం మేము ప్రతిదినం రోడ్డు మీదకి వస్తాం. మాకే స్వేచ్ఛ లేకపోతే బయట ఆడవాళ్ళకి ఎలా ఉంటుందండి స్వేచ్ఛ? మేము ప్రతిదీ ప్రశ్నిస్తాము, ప్రజలకి ఎలా కావాలితే అలా మేము సపోర్ట్గా ఉంటాం. ఆడవాళ్ళ కోసం మేము ఎంత దూరం అన్నా వెళ్తాం, బడుగు బలహీన వర్గాల కోసం మేము ఎంత దూరం అన్నా వెళ్తాం. మీరు ఎంతకాలం మమ్మల్ని కట్టుదిట్టం చేస్తారు? ఎంతకాలం మమ్మల్ని బాధ పెడతారు? గాంధీ గారు ఎప్పుడో చెప్పారు, అర్ధరాత్రి ఆడమహిళలు తిరిగినప్పుడే స్వతంత్రం వస్తుందని. పట్టపగలే తిరగనివ్వట్లేదు మీరు. అర్ధరాత్రి దేటి పట్టపగలే మహిళలు స్వేచ్ఛగా ఉద్యోగాలు చేసుకోనివ్వట్లేదు. వాక్ వాళ్ళకి దేవుడు వాక్ ఇచ్చాడు, వాళ్ళు మాట్లాడనివ్వట్లేదు. ఫస్టే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మా శాసనసభ్యులను మందలించుంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఇక్కడ దాకా రాకపోను. ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే మీరు ఇలా వీళ్ళకి ఆజ్యం పోసుకుంటూ ఎక్కడో మీరు ఒక రూమ్లో కూర్చుని మీకు చూడడానికి సెల్ ఫోన్ కూడా లేదని చెప్తారు. ఇలాంటివి చూస్తుండండి, చూస్తుంటేనే మీకు ఏ విషయం అన్నా తెలుస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించి ఈ సాక్షి యాజమాన్యాన్ని మీరు అందరూ శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై కూటమి.